ఒక పెద్ద చెట్టుపై కాకి తన గూటిని నిర్మించింది. కాని ఆ చెట్టుకు అడుగున ఓ దుష్టపాము ఉండేది. ప్రతిసారి కాకి గుడ్లు పెడితే ఆ పాము వాటిని తినివేసేది. కాకి ఎంతో బాధపడింది. ఒకరోజు కాకి నదిలో స్నానం చేస్తున్న రాజకుమారిని గమనించింది. ఆమె తన బంగారు హారాన్ని ఒడ్డున ఉన్న రాయిపై ఉంచింది. కాకికి తెలివైన ఆలోచన వచ్చింది. కాకి వెంటనే దూకి తన ముక్కుతో హారాన్ని పట్టుకుని ఎగిరిపోయింది. ఇది చూసిన రాజ్యంలోని రక్షక సైనికులు ఆశ్చర్యంగా చూసి వెంటనే కాకిని వెంబడించారు. కాకి నేరుగా తన చెట్టు వద్దకు వెళ్లి బంగారు హారాన్ని పాము గుహలో వదిలేసింది. రాజ్యంలోని సైనికులు చెట్టును చేరుకుని పాము గుహలో హారం కనిపించారు. పాము దానిని దొంగలించిందని భావించి వెంటనే దాన్ని చంపి హారాన్ని తిరిగి తీసుకున్నారు. కాకి ఆనందంతో ఉబ్బితబ్బిబైపోయింది. ఇకపై అది భయపడకుండా ప్రశాంతంగా జీవించొచ్చు మరియు తన పిల్లలను సంరక్షించొచ్చు. నీతి: తెలివితేటలు ఉండితే ఎంతటి శక్తిమంతుడినైనా ఓడించవచ్చు.